ఓన్ బ్రాండింగ్తో ఉంటుందండి, ఏఎఫ్ డెకర్ ఓన్ బ్రాండింగ్తో. టోటల్ సెట్లో మనకి ఇలాంటి డబల్ కాట్ comforter వస్తుంది, వన్ బెడ్షీట్ వస్తుంది, 2 pillow covers.
2 Pillow cover same ఉంటుంది.
Okay,
మొత్తం 20+ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్లో. సింగిల్లో మీకు ఓన్లీ comforters, దానికన్నా ఇంకా పెద్ద ఉంటాయి సైజ్, ఇవి ఫ్రీ సైజ్ ఉంటుంది.
అవును, చాలా పెద్దగా ఉంది. ఓకే,
ఇది 100% కాటన్లో దొరుకుతుంది మీకు.
king అండ్ queen రెండింటికి వచ్చేస్తుందండి, చాలా పెద్ద సైజు ఉంది.
రెండింటికి వచ్చేస్తుంది, చాలా పెద్ద ఉంటాయి. బట్ట చూడండి ఎంత హెవీ ఉన్నాయి, విత్ కలర్ గ్యారంటీలో అవైలబుల్ ఉన్నాయి.
అవును, మీకు ఫ్రంట్ లోడ్ టాప్ లోడ్ అండి. ఇట్లా అన్ని డిఫరెంట్ ఆఫ్ కలర్స్ డిజైన్స్లో కూడా ఉన్నాయి.
ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఇట్లా వ్యాప్ రౌండ్స్లో ఇట్లా పెట్టేసుకోవచ్చు.
ఎస్, ఇలాంటివి బేబీ షీట్స్ అవైలబుల్.
ఓకే,
ఇది చాలా సాఫ్ట్ క్వాలిటీలో దొరుకుతుంది.
6 pieces.
168 రూపీస్లో 6 పీసెస్ డైనింగ్ టేబుల్ మ్యాట్స్ దొరుకుతుంది మీకు. టోటల్ వెల్వెట్ విత్ షనీల్లో ఉన్నాయి.
Teapoy covers. Okay.
ఇది 60 by 90 size, 6 చైర్స్కి సరిపోతుంది. 72 ఇంచెస్ రౌండ్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ మీకు పడుతుంది 260 rupees.
Hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ ఏ ట్రేడింగ్ అండ్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏ కలెక్షన్ చూపిస్తున్నారు ఏంటి ఫుల్ డీటెయిల్స్ భయాన్ అయితే అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేసేసిన అండి. మనకి Hyderabad లో మదీనా సర్కిల్ మీ అందరికీ తెలిసిందే కదా. మదీనా సర్కిల్ నుంచి ఇట్లా కొంచెం ముందుకు వచ్చేసిన తర్వాత మీకు హైకోర్ట్ గేట్ నెంబర్ 5 అయితే కనిపిస్తుంది. దాని ఆపోజిట్ లైన్లోకి ఎంటర్ అయిపోవాలండి. అట్లా ఎంటర్ అయిపోయిన తర్వాత మీకు థర్డ్ లెఫ్ట్లో AA trading and company store అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. లేదు అనుకుంటే నేను ఒక స్కానర్ కూడా అనేది వీడియోలో మీకు డ్రాప్ చేసిన, అంటే దాన్ని స్కాన్ చేసినా కూడా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. దానికంటే ముందు వన్ మోర్ థింగ్, ఒక విషయం కూడా షేర్ చేయాలి. మన A trading and company own YouTube channel ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఆ లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. మీకు డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. ఓకే భయ్యా, ఈరోజు వీడియోలో ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఈరోజు కొత్త స్టాక్ వచ్చింది అండి comforters.
కంఫర్టర్స్లోనా?
ఆ comforters లో చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, కొత్త స్టాక్ కూడా ఉన్నాయి. ఇంకా మన దగ్గర మీకు dining table mats, dining table covers, shelf rolls ఇలాంటివి కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
Okay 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 bye.
అన్ని కవర్ చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ మేము చూపిస్తాం మీకు comforter sets. ఇక్కడ చూడండి, ఎలాంటి ప్రీమియం ప్యాకింగ్లో మీకు comforter sets దొరుకుతుంది గిఫ్ట్ ప్యాకింగ్లో.
Okay,
ఇక్కడ చూడండి exact photo wrapping.
own బ్రాండింగ్తో ఉంటుందండి, ఏఎఫ్ డెకర్ ఓన్ బ్రాండింగ్తో. ఓకే
ఇందులో మీకు చాలా డిజైన్స్ అండ్ కలర్స్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇందులో సెట్ దొరుకుతుంది మీకు. ఇందులో దొరుకుతుంది పిల్లో కవర్స్, ఒక బెడ్షీట్స్ అండ్ comforters దొరుకుతుంది.
ఓకే,
ఇక్కడ చూపిస్తాం మేము ఏమేమి దొరుకుతుంది ఇందులో.
మనకి చక్కగా ప్యాకింగ్ కూడా మంచి ప్యాకింగ్ వస్తుంది.
మంచి ప్రీమియం ప్యాకింగ్ ఉంటుంది, గిఫ్ట్ పర్పస్ ప్యాకింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది pillow covers, coordinate pillow covers దొరుకుతుంది.
ఓకే,
ఇది బెడ్షీట్స్ ఉన్నాయి, 90 by 100 bedsheet ఉంటాయి.
90 by 100.
90 by 100 bedsheets. ఇవి పిల్లో కవర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి, జంబో సైజ్ పిల్లో కవర్స్ దొరుకుతుంది.
ఇంకా మీకు బెడ్షీట్స్ దొరుకుతుంది.
ఓకే.
బెడ్షీట్స్ మీకు 90 by 100 size దొరుకుతుంది.
అండ్ మనకి బెడ్షీట్ వచ్చేసరికి కంప్లీట్లీ మీకు ఇక్కడ పిక్చర్ ఉంటుంది అనమాట. సేమ్ యాస్టీజ్ అలాంటి డిజైన్ ఉంటుంది, అలాంటి క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకి comforter సైజ్ కూడా ఎలా వస్తుంది మీకు అనేసి ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాము.
ఇది చూడండి, comforters మీకు డబుల్ కాట్ సైజ్ దొరుకుతుంది.
ఓకే.
పెద్ద జంబో సైజ్ ఉంటుంది. ఇక చూడండి, క్వాలిటీ చూడండి, ఎంత సూపర్ క్వాలిటీలో దొరుకుతుంది మీకు. ఇది చూడండి,
ఓకే, నిజంగా అండి చాలా మంచి క్వాలిటీ ఉంది. టోటల్ సెట్లో మనకి ఇలాంటి డబల్ కాట్ comforter వస్తుంది, వన్ బెడ్షీట్ వస్తుంది, 2 pillow covers.
2 Pillow cover same ఉంటుంది మొత్తం.
Okay.
టూ సైడ్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక సైడ్ మీకు ఒక సైడ్ ప్రింట్ దొరుకుతుంది.
ఆహా, ఇట్లా వస్తుంది వన్ సైడ్, ఇది వన్ సైడ్ అండి. అండ్ అనదర్ సైడ్ వచ్చేసరికి మీకు ఇలా ఫ్లవర్ ప్రింట్ లాగా వస్తుంది.
ఇలాంటి ఫ్లవర్ సేమ్ బెడ్షీట్ లాగా ఉంటుంది.
ఓకే భయ్యా, ఓకే.
ఇది వాషబుల్ ఉన్నాయి, 100% కలర్ గ్యారంటీలో దొరుకుతుంది మీకు. ఇక్కడ చూడండి, ఎంఆర్పి చూడండి ఎంత ఉన్నాయి ఇందులో. 2945 రూపీస్ ఎంఆర్పి ఉన్నాయి, రిటైల్ ఎంఆర్పి. బట్ మీకు ఇవి హోల్సేల్లో దొరుకుతుంది, ఎందుకంటే మాది హోల్సేల్ పని ఉన్నాయి కదా.
అవును,
హోల్సేల్ రేట్స్లో మీకు 1445 రూపీస్లో దొరుకుతుంది.
1445 total set.
Total sets మొత్తం pillow covers, bedsheets, comforter అన్నీ కలిపి మీకు 1445 రూపీస్లో దొరుకుతుంది.
Okay, చాలా బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది.
ఇక్కడ చూడండి, డిజైన్స్ కలర్స్ చూడండి ఎంత డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే
Flower designs, geometrical designs, light colour, dark colours, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి comforters ఇందులో.
okay.
చూడండి, 1345 రూపీస్లో.
ఓకే
ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా అవైలబుల్స్ ఉన్నాయి. 20+ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో డిజైన్స్ అండ్ కలర్స్లో.
ఓకే.
ఓకే,
ఇన్ కేస్ ఇప్పుడు కస్టమర్స్కి ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి సో హ్యాపీగా అందులో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ సపోర్ట్స్ కూడా ఉన్నాయి, సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఓకే,
బట్ మినిమం పర్చేసింగ్ 5000 ఉన్నాయంటే ఆన్లైన్ ఫెసిలిటీస్ ఇస్తామండి.
అవును,
మీకు ఒక రెండు పీసెస్ కావాలంటే స్టోర్స్కి విజిట్ చేయాలి.
డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయాలి.
ఇంకా మన దగ్గర మీకు ఓన్లీ comforters కావాలంటే ఓన్లీ comforters కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇలాంటివి ఓన్లీ comforters కూడా దొరుకుతుంది మీకు. ఇందులో సింగిల్, డబుల్ అన్ని సైజెస్ దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇలాంటి ప్రీమియం బ్యాక్ ప్యాకింగ్లో దొరుకుతుంది మీకు. ఇక్కడ కూడా మీకు మాది ఓన్ బ్రాండింగ్ దొరుకుతుంది, ఏఎఫ్ డెకోర్.
ఓకే, సింగలా?
ఇది వచ్చేసి సింగిల్ ఉన్నాయి. సింగిల్లో మీకు ఓన్లీ comforters ఉన్నాయి.
అచ్చా, ఓకే.
క్వాలిటీ చూడండి ఎంత సూపర్ క్వాలిటీ. ఇది కూడా 2 ఇన్ 1 సైడ్ ఉంటాయి, రెండు సైడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి.
అవును. ఆహా, ఓకే ఓకే.
ఒక సైడ్ మీకు ఫ్లవర్ డిజైన్స్, ఒక సైడ్ జామెట్రికల్ డిజైన్స్ దొరుకుతుంది.
ఓకే భయ్యా, ఇది సింగిల్గా.
ఇది సింగిల్. దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్.
ఓకే, మరి దీని కాస్ట్ 550 ఓన్లీ?
ఓన్లీ 550 రూపీస్లో సింగిల్ దొరుకుతుంది. ఇందులో మీకు డబుల్ కావాలంటే డబుల్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, డబుల్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
Okay,
అంటే 685 రూపీస్లో దొరుకుతుంది, 685.
685. ఓకే.
కలర్స్ డిజైన్స్ చూడండి, చాలా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
డబల్లోనా?
లైట్ కలర్, డార్క్ కలర్స్ లాంటివి జామెట్రికల్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
సింగిల్ తీసుకుంటే 550 రూపీస్, డబుల్ కావాలంటే 685 రూపీస్.
685 రూపీస్. ఓకే భయ్యా.
ఈ comforter sets మన దగ్గర ఇంకొకటి వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటివి కాటన్లో ఉన్నాయి చూడండి.
ఇవా?
ఇది మొత్తం కాటన్లో దొరుకుతుంది మీకు, ఫుల్ కాటన్ ఉంటాయి, ప్యూర్ కాటన్లో.
ఓకే.
ఇందులో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడండి, ఇంకొకటి ఇక్కడ వెరైటీస్ ఉన్నాయి, ఒకటి ఇది వెరైటీ ఉన్నాయి.
ఇది చూడండి బెడ్షీట్స్.
బెడ్షీట్ అండి, టోటల్ సెట్ ఇట్లా వస్తుంది అనమాట. 1 bedsheet, 2 pillow covers వచ్చేస్తాయి దీంట్లో. And next comforter.
Next comforter. Comforters కూడా ఫుల్ కాటన్లో దొరుకుతుంది మీకు. ప్యూర్ 100% కాటన్లో అవైలబుల్ ఉన్నాయి.
Okay
ఇక్కడ చూడండి, దానికి కూడా సైజ్ కూడా జంబో సైజ్ ఉంటుంది. క్వాలిటీ చూడండి ఎంత.
ఓకే, ప్యూర్ కాటన్లో.
దానికన్నా ఇంకా పెద్ద ఉంటాయి సైజ్, ఇవి ఫ్రీ సైజ్ ఉంటుంది.
అవును, చాలా పెద్దగా ఉంది. ఓకే,
ఇది 100% కాటన్లో దొరుకుతుంది మీకు. బెడ్షీట్స్ కూడా comforters కూడా కాటన్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంఆర్పి చూపిస్తాం మేము మీకు. చూడండి
రీటైల్ ప్రైస్ వచ్చేసరికి 6499 రూపీస్ అండి. బట్ మనకి హోల్సేల్లో ఎంత భయ్యా?
2248 రూపీస్.
2248 రూపీస్ అండి. అంటే 2248 రూపాయలు అనమాట. మీకు అంటే రీటైల్కి హోల్సేల్కి 50% కంటే చాలా ఎక్కువ మీకు ఎంత మార్జిన్ ఉంటుందో చూడండి. ఇవన్నీ కూడా మీకు కాటన్లో డిజైన్స్ అండి, కాటన్ comforters ఇట్లా.
కాటన్ comforters డిజైన్స్ ఉన్నాయి. ఇందులో ఒక లైట్ కలర్, డార్క్ కలర్స్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి మీకు జామెట్రికల్ డిజైన్స్, వైట్లో మీకు ఫ్లవర్ డిజైన్స్ కావాలి, చిన్న ప్రింట్స్ కావాలి, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఇక్కడ చూడండి, వైట్స్లో కూడా ఇందులో చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, ఓన్లీ 2248 రూపీస్లో మీకు దొరుకుతుంది. ఇవి రెండు పిల్లో కవర్స్, ఒక bedsheets on jumbo size comforter.
ఓకే Okay.
ఇంకొక దానికన్నా ఇంకా హెవీ కావాలంటే దానికన్నా ఇంకా హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సైజ్ చూడండి ఎంత పెద్ద ఉన్నాయి సైజ్ అనేది.
అవును, ఇది కూడా కాటన్లోనా?
ఇది కూడా 100% కాటన్లో ఉన్నాయి.
ఓకే,
ఎంత చూడండి, చాలా బరువు ఉన్నాయి ఇవి.
ఇక్కడ ఎంఆర్పి కూడా చూసుకుంటే అండి మీకు 5999 అంటే ఇంచుమించు 6000 రూపీస్ అనమాట. బట్ మనకి ఇది హోల్సేల్లో ఎంత పోయా?
ఈ 2098 రూపీస్.
2098 రూపీస్.
2098 రూపీస్లో మీకు విత్ comforters ఉన్నాయి. ఇందులో బెడ్షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
విత్ 100% కాటన్లో దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసి 100% కాటన్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, బెడ్షీట్స్ ప్యాకింగ్ ఎంత ప్రీమియం బెడ్షీట్స్ ప్యాకింగ్ దొరుకుతుంది మీకు.
మీకు ఇట్లా వచ్చేస్తుంది. 2 pillow covers, 1 bedsheet and మనకి 1 comforter.
One bedsheet, one comforters. Comforters చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయి కాటన్లో.
అవును, సో ఈవెన్ that ఇట్లా అండి మనకి టోటల్ కంప్లీట్గా చాలా సాఫ్ట్గా ఉంది.
చూడండి, చాలా టూ సైడ్ యూజబుల్ ఉన్నాయి. ఇది కూడా 2 in 1, రెండు సైడ్ ఒకటే డిజైన్ దొరుకుతుంది మీకు.
అవును, 2 in 1. Okay bye.
100% వాషబుల్ ఉన్నాయి. ఇంకా మీకు హోల్సేల్ రేట్స్లో దొరుకుతుంది మొత్తం.
అవును.
ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు ఇంకా సెట్స్ కావాలంటే మొత్తం సెట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, బెడ్ సెట్ ఉంటుంది.
సో టోటల్గా మనకి టోటల్ ప్యాకేజ్ సెట్ వచ్చేస్తుందండి. ఒకసారి సెట్ కూడా మీకు ఏమేమి వస్తాయి ఏంటి అనేసి ఓపెన్ చేసి అయితే చూద్దాము కంప్లీట్గా.
ఇందులో చూడండి, బ్యాగ్లో మీకు 2 సెక్షన్స్ దొరుకుతుంది.
ఓకే,
ఒక సెక్షన్లో మీకు చూడండి కుషన్స్ దొరుకుతుంది, with covers and cushions available ఉన్నాయి.
కుషన్సా?
ఇందులో సేమ్ బెడ్షీట్స్ లాగా అట్లానే సేమ్ డిజైన్స్లో ఉంటాయి.
ఓకే, ఇట్లా 2 కుషన్స్ కూడా వచ్చేస్తుంది.
ఇది వాషబుల్ ఉంటాయి, 100% వాషబుల్ ఉంటుంది.
ఓకే, అవును.
సైడ్స్కి మీకు ఫ్రిల్స్ కూడా ఉన్నాయి. 16 by 16 cushions with covers కూడా ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ సెక్షన్లో మీకు దొరుకుతుంది బెడ్షీట్స్ అండ్ comforters.
అచ్చా, ఓకే.
ఓకే చూడండి, ఈ బెడ్షీట్స్ అండ్ comforters ఉన్నాయి. అన్ని డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. ఎగ్జాక్ట్ ఫోటో దొరుకుతుంది మీకు. ఈ జార్డన్ కంపెనీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, comforter క్వాలిటీ వచ్చేసి చాలా హెవీ ఉంటుంది.
ఓకే, మనకి comforter కూడా మనకి 4 సైడ్స్ ఫ్రిల్స్ కూడా వచ్చినాయి చూడండి.
ఫ్రిల్స్ కూడా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
ఎంత పెద్ద సైజెస్
అండ్ మనకి సాఫ్ట్నెస్ ఇంకా ఎక్కువ ఉంది. దట్టు మనకి ఇట్లా ఫోర్ సైడ్స్ కూడా ఫ్రిల్స్ కూడా వస్తున్నాయండి కంఫర్టర్కి.
ఫ్రిల్స్ ఉంటుంది. ఒక సైడ్ మీకు చూడండి కోఆర్డినేట్ డిజైన్స్ ఉంటుంది, డిఫరెంట్ డిజైన్.
అవును, ఇట్లా
ఒక సైడ్ మీకు లైట్ దొరుకుతుంది, ఒక సైడ్ డార్క్ దొరుకుతుంది మీకు.
డార్క్ దొరుకుతుంది.
ఇందులో కూడా చాలా చూడండి ఎంత కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
డిజైన్స్.
జామెట్రికల్ డిజైన్స్లో బ్రౌన్ కలర్ అవైలబుల్ ఉన్నాయి, గ్రే, మెరూన్, ఇలాంటివి చాలా కలర్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మీకు ఫ్లవర్ డిజైన్స్ కావాలంటే ఫ్లవర్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
మరి దీని కాస్ట్ భయ్యా?
ఇది 2198 రూపీస్.
2198 రూపీస్ ఉంది. ఓకే,
2198 రూపీస్లో 2 cushion covers, 2 pillow covers, 1 bed sheets and 1 comforters.
అవును,
ఎంత సైజ్ దొరుకుతుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్లో దొరుకుతుంది.
ఎంబ్రాయిడరీలోను.
ఎంబ్రాయిడరీలో ఉన్నాయి. ఇందులో కోఆర్డినేట్ బెడ్షీట్స్ వస్తాయి.
అచ్చా, ఓకే
క్వాలిటీ మాత్రం చాలా హెవీ ఉంటుంది ఇవి. ఇది చూడండి బెడ్షీట్స్ ఉన్నాయి ఇవి, ఎంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది బెడ్షీట్స్కి ప్యాకింగ్లో. ఇది బెడ్షీట్స్ ఉన్నాయి, ఇది పిల్లో కవర్స్.
ఓకే, పిల్లో కవర్స్
ఆ పిల్లో కవర్స్కి కూడా వర్క్ ఉంటుంది, embroidery work.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి 2 pillow కవర్స్కి. అసలు క్వాలిటీ చూసారు ఎంత బాగుందో, చక్కగా మంచి నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ మనకి ఇది మనకి బెడ్షీట్ కంప్లీట్గా.
బెడ్షీట్స్ మీకు కోఆర్డినేట్ బెడ్షీట్స్ దొరుకుతుంది మ్యాచింగ్లో.
ఓకే,
ఇది క్వాలిటీ బట్ట చూడండి ఎంత హెవీ బట్ట దొరుకుతుంది మీకు.
అవును,
అన్ని కొరియన్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది బెడ్షీట్ ఉంటుంది చూడండి.
ఓకే.
బెడ్షీట్ సైజ్ వచ్చేసి చాలా జంబో సైజు ఉంటాయి, ఫ్రీ సైజు. ఇది కింగ్కి క్వీన్కి అన్నిటికీ సరిపోతుంది. ఎంత పెద్ద సైజు ఉన్నాయి బెడ్షీట్ సైజ్ చూడండి ఎంత పెద్ద ఉంది.
ఆహా, ఓకే, కింగ్ అండ్ క్వీన్కి రెండింటికి వచ్చేస్తుందండి.
రెండింటికి వచ్చేస్తుంది, చాలా పెద్ద ఉంటాయి.
చాలా పెద్ద సైజు ఉంది.
బట్ట చూడండి ఎంత హెవీ ఉన్నాయి, విత్ కలర్ గ్యారంటీలో అవైలబుల్ ఉన్నాయి.
అవును, ఓకే,
ఇందులో మీకు 2 పిల్లో కవర్స్ దొరుకుతుంది. ఇంకా 1 బెడ్షీట్ చూపించిన comforters చూడండి.
ఇది comforter?
Comforters క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉన్నాయి,
అవును, కొంచెం వెయిట్ కూడా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది అసలుకి.
చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
చక్కగా ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఫినిషింగ్లో అవైలబుల్ ఉన్నాయి.
అవును, కలర్స్ అనేవి కూడా దీంట్లో అవైలబుల్ ఉంటాయండి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు కలర్స్ డిజైన్స్ అని ఇంకా డైలీ అప్డేటెడ్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. ఇది మనకి దీని కాస్ట్ భయ్యా మరి ఓన్లీ 2250నా?
ఇవి 2250, ఓన్లీ 2250.
ఓన్లీ 2250 అంటండి. చాలా బాగుంది నిజంగా క్వాలిటీ పరంగా. మనకి ఇదే క్వాలిటీలో తీసుకుంటే ఓన్లీ comforter రీటైల్గా 4000 వరకు ఉంటుంది. టోటల్ సెట్ వచ్చేసరికి మనకి 2250కి అయితే అందిస్తున్నారు. ఎందుకంటే మనకి హోల్సేలర్స్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. భయ్యా ఇంకా ఈ సెక్షన్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. డైనింగ్ టేబుల్ కవర్స్ ఉన్నాయి, టీపై కవర్స్, ఇలాంటి plate mats, washing machine covers, AC covers, ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ.
okay, అవునా? ఓకే,
ఇంకొకటి వెరైటీస్ దొరుకుతుంది మీకు ఇక్కడ చూడండి. షెల్ఫ్ రోల్స్ కవర్స్ అవైలబుల్ ఉన్నాయి.
షెల్ఫ్ రోల్సా?
షెల్ఫ్ రోల్స్ కవర్స్ అవైలబుల్ ఉన్నాయి. షెల్ఫ్ కవర్స్ ఇక్కడ చూడండి ఎలాంటివి రోల్స్ దొరుకుతుంది మీకు. ఇందులో ఇక్కడ చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయి. ఇందులో మీకు స్టిక్కర్ కావాలంటే స్టిక్కర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Sticker type.
ఆ వాటర్ ప్రూఫ్ అవైలబుల్ ఉన్నాయి మీకు.
Okay
ఎలాంటివి రెగ్జిన్ టైప్లో కావాలంటే రెగ్జిన్ టైప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు స్టార్టింగ్ అవుతుంది 198 రూపీస్ నుంచి 10 మీటర్ రోల్స్ స్టార్టింగ్ అవుతుంది.
okay
ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలాంటివి మీకు ప్రీమియం క్వాలిటీస్ కావాలి అంటే ఇలాంటివి మీకు 388 రూపీస్లో దొరుకుతుంది.
ఓకే.
ఇలాంటివి మీకు షెల్ఫ్ డిజైన్స్లో కావాలి ఇక్కడ చూడండి ఇలాంటివి.
408 రూపీస్లో 5 మీటర్స్ రోల్స్ దొరుకుతుంది మీకు.
ఓకే.
ఇంకా మీకు స్టిక్కర్స్లో కావాలంటే చూడండి, ఈ స్టిక్కర్స్లో కూడా మన దగ్గర వెరైటీస్ అవైలబుల్.
స్టిక్కర్స్లోనా? ఓకే.
ఇందులో కూడా 4-5 డిజైన్స్ దొరుకుతుంది. ఇది ఫుల్ స్టిక్కర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 10 మీటర్ ఉంటాయి రోల్స్లో.
అచ్చా, 10 meters, Only 310.
Only 310 rupees.
Okay.
10 meters rolls with sticker 310 రూపీస్లో మీకు దొరుకుతుంది. చాలా కలర్ డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ చూడండి ఇలాంటివి. ఇది 1.5 మీటర్స్ ఉంటాయి.
1.5 మీటరా?
ఓన్లీ 1.5 మీటర్స్ ఉంటాయి. ఇందులో కూడా కావాలంటే మీకు ఉన్నాయి అవైలబుల్. 98 రూపీస్ రోల్ పడుతుంది.
ఓకే,
ఇందులో మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Big size.
Big size ఇది చూడండి.
ఓకే భయ్య, మరి ఇది బిగ్ సైజ్ కదా, 5 మీటర్స్ వస్తుంది.
ఇది 5 మీటర్స్.
మరి దీని కాస్ట్
5 మీటర్స్. దీని కాస్ట్ 260 రూపీస్.
260 రూపీస్.
260 రూపీస్ మొత్తం రోల్. 5 మీటర్స్ రోల్స్ ఉంటుంది.
ఓకే, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి.
చాలా హెవీ క్వాలిటీ. కలర్ ఆప్షన్స్ అక్కడ సైడ్ ఉన్నాయి ఇక్కడ చూడండి. వైట్ కలర్ అవైలబుల్ ఉన్నాయి, గ్రే, క్రీమ్, బ్రౌన్ ఇలాంటివి చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
Only 260 rupees 5 metre rolls పడుతుంది. And water proof, water proof ఉన్నాయి.
water ప్రూఫా?
చాలా హెవీ క్వాలిటీలో దొరుకుతుంది.
ఓకే.
ఎంత చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర షెల్ఫ్ రోల్స్లో.
మరి పైన ఉన్నవి భయ్య రోల్స్
అవి కూడా వాటర్ ప్రూఫ్ రోల్స్, అందులో ప్రింటెడ్. అప్పుడు ప్లెయిన్ చూపించినా కదా, అందులోనే మీకు ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ప్రింటెడా? అచ్చా, ఓకే.
ఇట్లా మన దగ్గర చాలా వెరైటీస్ డైలీ కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి. ఇంకా ఇక్కడ మీకు దొరుకుతుంది డైనింగ్ టేబుల్ కవర్స్ ఉన్నాయి మన దగ్గర, టీ పై కవర్స్ ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవునా?
వాషింగ్ మెషిన్ కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
వాషింగ్ మిషన్ కవర్స్ మీకు ఫ్రంట్ లోడ్, టాప్ లోడ్ అండి. ఇట్లా అన్ని డిఫరెంట్ ఆఫ్ కలర్స్ డిజైన్స్లో కూడా ఉన్నాయి, అన్ని ప్యాటర్న్స్.
అన్ని ప్యాటర్న్స్ దొరుకుతుంది, అన్ని ప్యాటర్న్స్ దొరుకుతుంది మీకు. ఇలా చూడండి, ఇలాంటి బండల్స్ ఉంటుంది. బండల్ బండల్స్ కావాలి సేల్స్ చేయడానికి మీకు బండల్ బండల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
మీకు ఓన్ ఇంటికి కావాలి, మీకు నచ్చిన పీసులు కావాలంటే అది కూడా మేము ఇచ్చేస్తాం.
స్టోర్కి విజిట్ చేయాల్సింది ఉంటుంది. లేదు మీరు ఆన్లైన్ కావాలంటే 5000 రూపీస్ బిల్ చెప్పారు కదా అన్న, 5000 రూపీస్లో మీరు ఇదొక పీస్ అదొక పీస్ అట్లా కూడా తీసుకోవచ్చు. మరి వీటి ప్రైస్ ఎలా ఉంటాయి? Price rate?
ఇందులో 198 rupees నుంచి స్టార్ట్ అవుతుంది వెరైటీస్. ఇందులో మీకు చాలా Varieties available ఉన్నాయి.
Okay, washing machine covers.
మనలో 250, 300 ఇలాంటివి చాలా రకాలు కూడా అవైలబుల్ ఉన్నాయి.
Okay,
ఇంకా మన దగ్గర దొరుకుతుంది యాప్రాన్స్.
aprons.
Aprons కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి,
ఓకే, క్వాలిటీ ఉన్నాయి మంచిగా.
మంచి క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది బెల్ట్స్ చూడండి ఎంత హెవీ బెల్ట్స్ ఉన్నాయి.
ఓకే, అవును కదా, పాకెట్ కూడా వస్తుంది.
సెంటర్లో మీకు పాకెట్స్ దొరుకుతుంది. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఇట్లా వ్యాప్రాన్స్లో ఇట్లా పెట్టేసుకోవచ్చు.
ఎస్,
ఓకే,
ఇందులో మీకు ప్రింటెడ్స్ కావాలంటే ప్రింటెడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి, 167 రూపీస్.
ఇట్లా 167 ప్రింటెడ్లో.
ఇది హెవీ క్వాలిటీ 167. ఇందులో మీకు ఇంకొకటి క్వాలిటీ దొరుకుతుంది, ఇది 147.
147.
ఇందులో 2-3 వెరైటీస్ దొరుకుతుంది యాప్రాన్స్లో.
ఓకే.
చూడండి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటివి కలర్స్ దొరుకుతుంది మీకు.
ఓకే.
అండ్ చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఇంకా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి ఇవి చూడండి, బేబీ షీట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Baby sheets?
Water proof baby sheets available ఉన్నాయి.
అవును.
ఇలాంటివి
అచ్చా! ఓకే.
బేబీ షీట్స్ అవైలబుల్. ఇది చాలా సాఫ్ట్ క్వాలిటీలో దొరుకుతుంది మీకు.
అంటే మనకి బెడ్ పైన వాటర్ పోసినా, వాళ్ళు యూరినల్స్ అంటే టాయిలెట్‌కెళ్ళినా కూడా, సో దీనివల్ల ఏంటంటే మనకి బెడ్ షీట్స్ అనేది తడవకుండా ఉంటది.
చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయి.
సో ఇట్లా ఇందులో సైజెస్ కూడా ఉంటాయా? ఓన్లీ వన్ సైజ్?
ఇది ఓన్లీ ఇది ఒకటే సైజు ఉంటుంది.
వన్ సైజ్ ఉంటుంది. ఓకే.
ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ దొరుకుతుంది మీకు. చూడండి,
మీకు ఇట్లా అండి, బ్యాక్ సైడ్ మనకి వాటర్ అనేది అబ్జర్వ్ చేయదన్నమాట. ఓకే. కలర్స్ యాంటీ స్కిడ్.
ఇదే యాంటీ స్కిడ్ ఉంటాయి ఇవి.
అవును. ఇందులో కలర్స్ అండి.
కలర్స్ చూడండి, 5-6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఓకే. మరి కాస్ట్ ఎలా ఉంటుంది భయ్?
350 rupees only.
Only 350 rupees.
350 రూపీస్లో ఇలాంటివి మంచి క్వాలిటీ దొరుకుతుంది బేబీ షీట్స్లో మన దగ్గర. ఇంకా మీకు టేబుల్ మ్యాట్స్, టేబుల్ కవర్స్, ఇలాంటి ప్లేట్ మ్యాట్స్ కూడా దొరుకుతుంది.
ఓకే.
చూడండి, table mats, plate mats ఇవి.
Table మ్యాట్సా? అచ్చా! ఓకే.
ఇది ప్లేట్ మ్యాట్స్ అవైలబుల్ ఉన్నాయి.
Plate mats. Okay.
2 side design ఉంటాయి ఇక్కడ చూడండి, రెండు సైడ్ మీకు డిజైన్స్ దొరుకుతుంది డిఫరెంట్ డిఫరెంట్స్గా ఇలాంటివి.
Okay.
Just 98 rupees 6 pieces set పడుతుంది.
98 rupees only.
Only 98 rupees 6 pieces set ఉంటుంది. చాలా designs and colours options available ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 98 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర. మీకు హెవీ క్వాలిటీలో కావాలి, కొంచెం హెవీ కావాలంటే ఇది చూడండి, ఇలాంటివి 3D prints.
అచ్చా! ఓకే.
ఇది పీవీసీ క్వాలిటీ ఉంటాయి, చాలా హెవీ క్వాలిటీ ఉంటాయి.
ఆహా! ఓకే.
వాష్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 168 రూపీస్ ఓన్లీ.
168?
168 రూపీస్. ఇలాంటివి మీకు జామెట్రికల్ డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్ అన్ని 3D డిజైన్స్లో దొరుకుతుంది మీకు.
ఆహా! ఓకే.
ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఫినిషింగ్లో అవైలబుల్ ఉంది.
అవును. చాలా బాగున్నాయి. 168 rupees 6 pieces.
only 168 రూపీస్లో 6 పీసెస్ డైనింగ్ టేబుల్ మ్యాట్స్ దొరుకుతుంది మీకు.
Okay.
ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇలాంటివి మీకు ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీ కూడా అవైలబుల్ ఉన్నాయి, ప్లెయిన్గా లగ్జరీ లుక్స్ కోసం చూడండి ఇలాంటివి.
ప్లెయిన్‌గా కొంచెం. ఓకే.
ఇది వచ్చేసి 248 రూపీస్లో మీకు దొరుకుతుంది. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇలాంటి ఇక్కడ ప్లేట్ మ్యాట్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మీకు, చాలా చాలా వెరైటీస్. నెక్స్ట్ ఐటమ్ అంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వెరైటీస్ మీకు 200+ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
200 ప్లస్సా?
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు టీపై కవర్స్ చూపిస్తున్నాను అండి.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇలాంటివి మీకు ఫ్యాన్సీలో టీపై కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది క్వాలిటీ చూడండి ఎంత సూపర్ క్వాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. టోటల్ వెల్వెట్ విత్ షనీల్లో ఉన్నాయి.
ఆహా! Teapoy covers. Okay. So nice అండి.
ఇందులోనే మీకు మ్యాచింగ్ సోఫా కవర్స్ కావాలంటే సోఫా కవర్స్ కూడా దొరుకుతుంది, మ్యాచింగ్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో మీకు 4 chairs, 6 chairs, 5 chairs ఇలాంటి చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇంకొకటి మన దగ్గర దానికన్నా ఇంకా హెవీ కావాలి అంటే దానికన్నా ఇంకా హెవీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది టోటల్ షనీల్ అండ్ వెల్వెట్లో ఉంటాయి, కొంచెం ప్రీమియం క్వాలిటీలో.
అచ్చా! ఓకే.
ఫినిషింగ్ చూడండి ఎంత సూపర్ ఫినిషింగ్ ఉన్నాయి.
అవును.
సైడ్లో మీకు కట్ వర్క్ దొరుకుతుంది.
కట్ వర్క్ వస్తుంది.
ఇందులో కూడా కలర్ డిజైన్స్ ప్యాటర్న్స్ కావాలంటే
మరి కాస్టింగ్ రేంజ్ ఎలా ఉంటది భయ్యా సోఫా కవర్స్?
ఇది వచ్చేసి మీకు 295 రూపీస్లో దొరుకుతుంది.
ఇది అయితే 295. మరి ఇది 210.
ఇది వచ్చేసి 210 రూపీస్.
అచ్చా! ఓకే.
210 రూపీస్. కలర్ డిజైన్స్ రెండిట్లో దొరుకుతుంది మీకు. ఇక చూడండి, క్రీమ్, బ్రౌన్, మెరూన్ డిజైన్స్ వేరే కావాలంటే డిజైన్స్
అంటే మీ హోమ్ ఫర్నిచింగ్‌కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఇక్కడైతే మనకి దొరికిపోతాయండి.
చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. 1000+ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర డోర్ మ్యాట్స్లో, కుషన్ కవర్స్లో. ఇంకా మీకు ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు 6 chair table cover, 60 by 90 size ఉంటుంది.
అచ్చా, okay.
ఇలాంటివి చూడండి, క్వాలిటీ చూడండి ఎంత టోటల్ వెల్వెట్లో అవైలబుల్ ఉన్నాయి.
అవును. ఓకే
సైజ్ చూడండి ఎంత పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ఇది 60 by 90 size, 6 చైర్స్కి సరిపోతుంది. ఇవి 6 చైర్స్కి డైనింగ్ టేబుల్కి సరిపోతుంది.
ఓకే. డైనింగ్ టేబుల్కి వచ్చేస్తుందండి ఇది ఇట్లా. ఓకే.
ఇందులో కూడా మీకు చాలా designs and colours options available ఉన్నాయి. దాని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 714 రూపీస్లో దొరుకుతుంది.
714 రూపాయలండి. ఇందులో కూడా మీకు డిజైన్స్, కలర్స్ అనేవి అండ్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఎస్ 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 ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ నుంచి అదే కలర్స్ అదే డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అన్ని కలర్స్ అవైలబుల్. కలర్స్ చూడండి, మెరూన్, బ్రౌన్, క్రీమ్, గోల్డెన్ ఇలాంటివి, స్కై బ్లూ, నేవీ బ్లూ ఇలాంటివి చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును. Okay
టేబుల్ కలర్స్లో మీకు ప్లాస్టిక్లో, 3D ప్రింట్స్లో ఇలాంటివి మీకు ఓవెల్ షేప్, రెక్టాంగిల్ షేప్స్ ఇలాంటివి all sizes available ఉన్నాయి.
okay. All sizes, all shapes. Okay.
Teapoy covers కూడా దొరుకుతుంది మీకు. టీపైలో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలాంటివి ఒకటి దొరుకుతుంది.
Okay.
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్రింట్స్లో కావాలంటే ప్రింట్స్లో అవైలబుల్ ఉన్నాయి.
Okay.
షైనింగ్లో కావాలంటే షైనింగ్లో అవైలబుల్ ఉన్నాయి.
Teapoy covers అండి ఇవైతే.
అన్ని టీపై కవర్స్.
ఓకే.
ఇందులోనే మీకు సేమ్ డైనింగ్ టేబుల్ కవర్స్ కావాలి, 4 chairs, 6 chairs, oval, rectangle ఇలాంటివి మీకు అదే సైజ్ కూడా దొరుకుతుంది.
ఓకే.
ఈవెన్ రౌండ్ షేప్స్ కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఓవెల్ షేప్స్నా?
చూడండి, ఇది రౌండ్ వచ్చేసి 72 ఇంచెస్ రౌండ్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఓన్లీ మీకు పడుతుంది 260 రూపీస్.
260 rupees only.
260 రూపీస్లో 6 చైర్కి ఓవెల్ షేప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ అవైలబుల్, డిజైన్స్, కలర్స్, చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో మీకు ఓవెల్ కావాలంటే ఓవెల్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఫర్ సపోజ్ మీకు ఒకటి ఇక్కడైతే చూపిస్తున్నా అండి. ఇదైతే మీకు ఇట్లా స్క్వేర్ షేప్లో వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి టీపై కవర్, ఇవి సెంటర్ టేబుల్ కవర్ ఉన్నాయి.
టీపాయ్ కవర్స్ అదే
ఇందులోనే మీకు డైనింగ్ టేబుల్ కవర్స్ కావాలంటే డైనింగ్ టేబుల్ కవర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇట్లా డిజైన్స్లో. ఇవి మరి కాస్ట్ ఎలా ఉంటాయి భయ్యా? అవి
ఇందులో మీకు స్టార్టింగ్ అవుతుంది ఓన్లీ 95 రూపీస్ నుంచి.
95 రూపీస్ నుంచి.
మీకు ఇందులో కావాలంటే 200, 300, 250, 6, 260 రూపీస్ ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇక్కడ చూడండి, ఇంకొకటి వెరైటీస్ దొరుకుతుంది మీకు ఫ్యాన్సీలో.
ఫ్యాన్సీలోనా? ఓకే.
ఇలాంటివి ఫ్యాన్సీలో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చూడండి 54 78 సైజ్ ఉన్నాయి. ఇది 4 చైర్స్కి సరిపోతుంది.
Dining table 60 by 90.
6 chair 60 by 90.
Okay.
Quality చూపిస్తాను ఒకసారి. క్వాలిటీ చూడండి ఎంత టోటల్ షైనింగ్లో ఉంటుంది. ఇందులో కూడా గోల్డెన్ కలర్, సిల్వర్ కలర్ కాంబినేషన్లో దొరుకుతుంది.
సో ఇది ఇక్కడ చూడొచ్చండి కంప్లీట్గా. చూసారు కదా, మనకి 60 by 90 సైజులో ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట కంప్లీట్గా.
ఇందులో కూడా డిజైన్స్ కావాలి, కలర్స్ చేంజ్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఇలాంటివి,
ఓకే.
ఇలా
ఇందులో ఇంకా డిజైన్స్, వెరైటీస్ అంటే చెప్పాం కదండి, హోమ్ ఫర్నిచర్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అయితే మన దగ్గర A to Z దొరుకుతాయి 200 ప్లస్ ఆఫ్ మోడల్స్లో.
ఆల్ వెరైటీస్ అవైలబుల్.
అన్నీ కూడా మీకు బెస్ట్ అండి. అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అనేది దొరుకుతాయి. మీరు ఇంకా 10,000 బిల్ చేస్తే కనుక స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి full details and varieties, price details కోసం కావాలి అంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను చెప్పాను కదా, అన్న వాళ్ళ ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీకు ఇన్స్టా పేజ్ ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అన్న అన్నీ మీకు డైలీ వచ్చిన కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా వీడియోస్ రూపంలో షేర్ చేస్తూనే ఉంటారు.
అన్ని.
ఈ వీడియో నచ్చితే కనుక అందరికీ కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.